నేనెంత మందభాగ్యురాలను. నిరంతరం అనంత పరిచారక ఆసతంబులుడు గంపులెత్తుకొని పట్టపు రాజ్ఞ పద పరిపింపజేసి దైవమా, దైవమా, నిరంతరము అనంత పరిచారక సతంబులుడు గంపులెత్తుకొని పట్టపు రాజ్ఞ పద పరిపింపజేసి నేటికి నేటికి నన్ను ఇలాంటి నీచ స్థితికి ఏలపాల పరిచితివి స్వామి. తొలుతనే తొలుతనే నన్ను ఇలాంటి దాసిగా సూచించిన నీవు నాకు ఎంత ఉపకారమును తెచ్చిన వాడవగుదువు. ఈ దాసిగా వృత్తి నేను నా యజమానురాలిని మెప్పింపలేకుంటేనే. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, ప్రాణేశ్వర, మీరు పుడుతున్నారు స్వామి. మీరును నా వలె సేవా నిర్బంధులుగా, మీరు ఎలాంటి సేవా నిర్బంధులుగా ఉండలేదు స్వామి. అయ్యయ్యో, దుఃఖ తీవ్రత చేసావా కృత్యం మరచున్నాను. ఇంకా తొందరగా పిడకలేరవలేను. లేకున్నా లేకున్నా దొరసాని వరకున్నా. ఆహా, సాయంకాలమైనది. వడుకల తోకల సడవికేగిన నా ముద్దులయ్యి ఇంకనూ రాకున్నాడు. రావలసిన వేళ కూడా అతిక్రమించుచున్నదే. ఇంకను నా ముద్దులయ్యి రాకున్నాడు. ఆహా, పడమట కొండేంద్ర సంజగంజాయ, పడమట కొండేంద్ర సంజగంజాయ, విశ్వామిత్రుడు గోప్రసమాయన ప్రకాశించుచున్నది. పశుపక్షాది జీవరాశులన్నయో తమ తమ నివాసమునకు చలుచున్నవి. ఇంకను నా ముద్దులయ్యి రాకున్నాడు. ఆహా, పశుపక్షాది జీవరాశులన్నయో అవిగో ఆవులు మందలలో నన్ను ఆవులు మందలలో నన్ను అమ్మా లేదూడల చేరడు ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని, ఆహా ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని అప్పుడే కొండకు చేరరా బాబు చల్లగా పులందులో అక్కడ అక్కడ పాపడే అగట రాడేమి రాడే నా పాపడే. చెడుదినములు కావున నా మనము ప్రతిక్షణము కీడనే శక్కించుతున్నది. తొలుత స్వామి కాలకౌశికుడు కుమారుని అడవికి పొమ్మినప్పుడు బాల్య చాపల్యము చేవాడు నేను అడవికి పోలేనన్నంత మాత్రమున, మా లోహితాస్యుడు అడవికి పోలేను అన్నంత మాత్రమున ముక్కోపోయిన కాలకౌశికుడు, ముక్కోపోయిన కాలకౌశికుడు కుమారుడు చుబుకం పట్టుకొని చల్లగా చల్లగా రాడేమి రాడే నా పాపడే.
పాపడే ఎప్పుడు
చెడుదినములు కావున నా మనము ప్రతిక్షణము కీడనే శక్కించుతున్నది. తొలుత స్వామి కాలకౌశికుడు కుమారుని అడవికి పొమ్మినప్పుడు బాల్య చాపల్యము చేవాడు నేను అడవికి పోలేనన్నంత మాత్రమున, మా లోహితాస్యుడు అడవికి పోలేను అన్నంత మాత్రమున ముక్కోపోయిన కాలకౌశికుడు, ముక్కోపోయిన కాలకౌశికుడు కుమారుడు చుబుకం పట్టుకొని చల్లగా చల్లగా తనువు గాయాలుగా కొట్టినాచో, తనువు గాయాలుగా కొట్టినాచో, పడలేక వ్యథ ప్రాణ భీతి గురుడు అమ్మా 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 నేను నడువలేనన్నను గురుడు నన్ను కొట్టుచూ బలవంతముగా అడవికి పొమ్మనుచున్నాడమ్మా. అమ్మా అమ్మా నేను నడువలేనన్నను గురుడు నన్ను కొట్టుచూ బలవంతముగా అడవికి పొమ్మనుచున్నాడు. చూడవేయచు చూడవేయచు నా కడకే తెచ్చిన పుత్రు కష్టగతి నా గర్భము నా కడకే తెచ్చిన పుత్రు కష్టగతి నా గర్భము ఛేదించడు. అయ్యయ్యో, ఏ తొందరలు కుర్రవాడు కంటపడలేదు కదా. ఆహా, వారే అడుగులందరూ ఇటే వచ్చుచున్నారు. వారిలో నా ముద్దులే కనిపింపడే. ఒకవేళ కోసం దర్భలు మోయలేక కుమారుడు వెనక్కి చిక్కినాడు కాబోలుడు. అయ్యలారా, అయ్యా, మీతో వచ్చిన మా లోహితాస్యుడు ఎక్కడ నాయనా?
అమ్మా అమ్మా అమ్మా, మీ లోహితాస్యుడు మేము అడవికి వెళ్ళామమ్మా.
అయ్యా వెళ్ళారు కదా నాయనా, ఏడయ్యా నా కుమారుడు మీతో కలిసి రావడం లేదే?
మాకంటే ఎక్కువ దర్భలు కోయవలనని
ఆ మీకంటే ఎక్కువ దర్భలు కోయగలనని మా లోహితాస్యుడు
మీ లోహితాస్యుడు పెద్ద పుట్టనే.
నా కుమారుడు, నా కుమారుడు పుట్టనెక్కాడా? అయ్యా నాయనా, మరేమి అప్పం లేదు కదా తండ్రి? మరేమి అప్రయము? చచ్చా, ఓహో, పుట్టనెక్కగా ఎక్కువ దర్భలు కోయటం వలన కుమారుడు మోయలేక వెనక్కి చిక్కినాడా? అయ్యా, వాళ్ళకు కొంత సాయం పొమ్మందురా నాయనా. కరుచు కుమారుడు ఎక్కడా కనిపించడం లేదయ్యా, కడుచు కుమారుడు ఎక్కడా కనిపించడం లేదయ్యా. మీ మాత్రమే అప్రముగా ఉన్నవి, నా కుమారుడికేమి సంపింపలేదు కదా నాయనా. అయ్యా అయ్యా, మాట్లాడక నిల్చున్నారేమి నాయనా?
అమ్మా,
అయ్యా,
మేమే అపరాధము ఎరుగమమ్మా.
ఏమి జరిగినయ్యా?
మీ లోహితాస్యుడు ఎక్కువ దర్భలు కోయవలనని పుట్టనెక్కగా
ఆ పుట్టనెక్కగా మరేమేపం లేదు కదా నాయనా.
మీ లోహితాస్యునికి పెద్ద పెనుపాము కరిచినదమ్మా.
ఏమి జరిగినయ్యా? అయ్యా అయ్యా ముద్దులయ్యా, లోహితాస్య కొడుకా, మృత్యుదేవతరుని కాకాల సర్పం ఎక్కడ దాపురించినదిరా కొడుకా? మృత్యుదేవతరుని కాకాల సర్పం ఎక్కడ దాపురించినదిరా? నీ కన్న తల్లినయ్యా, నీ కన్న తల్లినని నన్నే నడ సముద్రంలో ముంచిపోయినవుగా. అమ్మా అమ్మా, నేను నడవలేనమ్మా, నేను అడవికి పోలేనమ్మా, నేనంత దూరం నడవలేను అని నీవు నాతో ఎంత మరపెట్టుకున్నాను. నిన్ను నిన్నట్టుగా నిలుపుకున్నాననే, నిన్ను చూడబచ్చడికయ్యా మాత్రము స్వతంత్రురాలగుతున్నయ్యా, నేనే మాత్రము స్వతంత్రురాలు. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీ వంశము మీ వంశము రాజాధరాజమైన నీ కుటుంబమంతయు దిక్కుమాలి తండ్రికి పచ్చరాలు తగులుకువచ్చును. నాయనా లోహిత, నీవు పడుతున్నావయ్యా, నిన్ను కలిగినట్లయ్యా పరమేశ్వర పరమేశ్వర, ఎందుకు తండ్రి మమ్మల్ని ఎట్లుగా బాధిస్తున్నావు? సుడిగాలిలో నా చదివానలో పడవాయ నా బ్రతుకు, సుడిగాలిలో నా చదివానలో పడవాయ నా బ్రతుకు, పడవాయ నా బ్రతుకు, దేవా పడవాయ నా బ్రతుకు, పడవాయ నా బ్రతుకు. సుడిగాలిలో నా చదివానలో పడవాయ నా బ్రతుకు. నాయనా లోహిత, నీవు కూడా నూరారు పెట్టాడు మా కొడుక, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది మా తండ్రి. లోహిత బాబు, ఏది దారి నీకు తోచదాయే, ఏది దారి నీకు తోచదాయే, జీవితన్నయ మారనా, ఏది దారి నీకు తోచదాయే, జీవితన్నయ మారదా, గాలి మేడల కూలలా. పరమేశ్వరా, గాలి మేడల కూలలా కడగబాటలే మిగిలనా, కడకు బాధలే మిగిలనా. గాలిలో నా చదివానలో పడవాయ నా బ్రతుకు, పడవాయ నా బ్రతుకు, దేవా పడవాయ నా ఎడబాయ నా బ్రతుకు. నాదా, నాదా, నీవు కూడా ఉన్నావయ్యా.